Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే mix veg curry ఎలా చేయాలో, దీని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చూపిస్తాను. ఇక్కడ నేను బీన్స్, క్యారెట్ తీసుకున్నాను అనమాట. బాగా శుభ్రంగా కడిగేసి ఒక విజిల్ వేసి బాయిల్ చేసి ఆ నీళ్ళు కూడా పడేయకుండా అలాగే పెట్టేసుకున్నాను. సో మనకి తెలుసు క్యారెట్ బీన్స్లో చాలా పోషక విలువలు ఉంటాయి, విటమిన్ సి అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి నేను ఈ వెజిటబుల్స్ని ప్రిఫర్ చేసుకున్నాను. తర్వాత దీనికి ఏమేమి కావాలో చూపిస్తానండి. కొబ్బరి పొడి, ధనియా పౌడర్, గరం మసాలా, మిరియాల పొడి, కారం పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసేసుకుందామండి. తర్వాత టమోటాలను కూడా నేను గ్రైండ్ చేసేసి ప్యూరీలాగా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఇందులోకి పోపు దినుసులు వేసేసుకుందామండి. పోపు దినుసులు ఫ్రై అవ్వగానే ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నాను. పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసి అవి ఫ్రై అవ్వగానే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేస్తున్నానండి. అన్నీ దోరగా వేయించుకుందాము. తర్వాత పచ్చిమిర్చిని కూడా నేను కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసి అన్నీ బాగా దోరగా వేయిస్తున్నాను. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు మసాలాని కూడా ఫ్రై చేస్తున్నానండి. అన్నీ బాగా మసాలా అంతా ఫ్రై అయ్యేలాగా కలిపేసుకుందాము. ఈ మసాలా వేగడంలోనేది కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. తర్వాత ఇందులోకి మనం టమోటా ప్యూరీని కూడా యాడ్ చేసేస్తున్నాను. టమోటా ముక్కల్ని గ్రైండ్ చేసేసి ప్యూరీలాగా చేసేసుకొని వేసేసుకున్నాను. తర్వాత ధనియా పొడి, కారం పొడి, గరం మసాలా, మిరియాల పొడి అన్నీ వేసేసి మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చాలా త్వరగా క్విక్గా అయిపోతుంది అనమాట కర్రీ అనేది. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా బాయిల్ చేసుకుందామండి దీన్ని. ఇలాగా బబుల్స్ రావాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చేసి బబుల్స్ వస్తే అప్పుడు మసాలా వేగినట్టు. తర్వాత ఇందులోకి చివర్లోకి కొబ్బరి పొడి కూడా వేసేస్తున్నాను. కొబ్బరి పొడి ఎప్పుడు చివర్లోనే వేసుకోవాలి, ముందే వేసుకున్నారంటే మాడిపోతుంది కాబట్టి చివర్లోనే వేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న కూరగాయలను కూడా వేసేస్తున్నాను ఇక్కడ. అన్నీ వేసేసి తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసేసి కలిపేసుకుందాము. ఇక్కడే మనము ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయా లేదో చెక్ చేసుకుందామండి. చెక్ చేసేసుకొని చక్కగా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు విజిల్స్ వెయిట్ చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, ఒక విజిల్ వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే mixed veg curry ready అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.